ఇలాగా
అందులో మీరు ఏం వేస్తారు?
మేడం తాడు అనేది ముందు ఇలా కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత మీ దగ్గర టేప్ ఉంటే ఓకే. ఇది నైన్ ఇంచెస్ వరకు ఉంటుంది. One side nine inches, ఒక సైడ్ నైన్ ఇంచెస్. ఇది బ్యాగ్కి వేయవలసింది తాళ్ళు. ఇప్పుడు బ్యాగ్ అనేది మీకు ఎలాగనేది మీకు చూపిస్తాను. ఇది పైన ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకోవాలి. మీకు నార్మల్ మిషన్ మీద అయితే క్లియర్గా ఉంటుందని ఈ మిషన్ మీద కుట్టి మీకు చూపిస్తున్నాను. సేమ్ ఇటుపక్క కూడా ఇలాగే కుట్టుకోవాలి. మిడిల్లో ఎప్పుడు ఫోల్డింగ్ అనేది కిందకే ఉండాలి. మీకు ఏమైనా క్రాస్లు ఉన్నా ఏమున్నా మీరు లోపల పెట్టేసుకుంటే క్రాస్లు అనేది వెళ్ళిపోతాయి మేడం. లేదు కొంచెం మరీ ఎక్కువగా ఉన్నా చిన్నగా కట్ చేసుకొని కుట్టండి. ఓకే మేడం, నేను అటు ఇటు కూడా నేను జాయింట్ చేశాను, కానీ ఇక్కడ క్రాస్ కూడా ఉంది చూసారా. ఇది ఎలాగనేది కూడా మీకు చూపిస్తాను. ఇది తాడు అనేది మిడిల్లో వేసుకోవాలి. మిడిల్లోని దీనికి దీనికి మిడిల్లో మీకు తెలుసుకోవాలనుకుంటే ఇది ఇలాగ జాయింట్ చేసి ఇక్కడ మిడిల్లో చిన్న క్రాస్ చేసుకొని ఈ క్రాస్కి దీనికి దీనికి మధ్యలో వేసుకోవాలి. ఇది కంపల్సరీ రఫ్ స్టిచ్ చేయాలి. ఇలా బాక్స్ టైప్ అయినా కుట్టాలి. ఇది మీరు కుట్టినప్పుడు కూడా ఇది కొంచెం సమానంగా పెట్టుకోండి, లేదంటే ఎగుడు దిగుడు ఉంటుంది.
మేడం ఈ రెండు పక్కలు అనేది నేను కుట్టాను. ఇందాక మీకు నైన్ ఇంచెస్ అన్నాను కదా, సారీ, ఒక పక్కన ఎయిటీన్ ఇంకో పక్కన ఎయిటీన్ ఇంచెస్ మేడం. మొత్తం టోటల్ ఒక బ్యాగ్ వచ్చేసి థర్టీ సిక్స్ అని వస్తుంది. మీకు ఇది క్రాస్ అని చెప్పాను కదా, ఇది క్రాస్గా ఉంది. ఈ క్రాస్ మీరు ఎలాగున్నా అది మీరు కట్ చేయొద్దు. నాకైతే చాలా ఇదిగోండి, ఇదైతే కిందది క్రాసే వచ్చింది. మీరు ఆ క్రాస్ వదిలేస్తే కొంచెం లోపలికే ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోండి. ఆ క్రాస్ అనేది లోపలే ఉండిపోద్ది. ఇక్కడ కొంచెం రఫ్ లాగాలి చివరన. చూసారండి, క్రాస్ అంతా లోపల ఉండిపోయింది. కుట్టిన తర్వాత చిన్నది ఎక్కువ క్రాస్ ఉంటే కట్ చేయండి, లేదా చిన్నగా ఉంటే ఉంచేయండి. సేమ్ ఇది కూడా ఇటు పక్కన కూడా సేమ్, అది నాకు అలా చిన్న క్రాస్ వచ్చింది. మీరు క్రాస్ ఉన్నాయని ముందు కట్ చేసి క్రాస్లన్నీ కట్ చేసి కుడితే అది బ్యాగ్ అనేది మీకు పర్ఫెక్ట్గా కూడా ఉండదు. ఎందుకంటే క్లాత్ అనేది నలుగు ఉండడం వల్ల మీరు ఎంత కట్ చేసినా క్రాస్ అనేది ఉంటుంది. ఇది ఇక్కడ చిన్న రఫ్ కూడా చేసుకోవాలి. మీకు క్లియర్గా అర్థం కావాలని నార్మల్ మిషన్ మీద కుట్టాను. ఈ ఒక బ్యాగ్ కుట్టినందుకు ఒక నాలుగు నిమిషాలు పట్టింది నాకు. ఈ కింద ఎప్పుడు ఫోల్డింగ్ అనేది ఇది ఇక్కడ కుట్టకూడదు కింద. ఇదిగోండి చూసారా మేడం, మీకు పంపించినప్పుడు క్లాత్ ఎలా ఉంది, కుట్టిన తర్వాత ఎలా ఉంది. క్రాస్ ఏదన్నా మీరు స్ట్రైట్గా కుట్టేసుకుంటే క్రాస్ అనేది కనిపించదు. ఓకే, ఇది ఎప్పుడు ఈ సైజ్ అనేది మన టేప్ ఏదైతే విడ్త్ ఉంటుందో ఆ సైజ్ పెట్టుకోవాలి. ఒక పక్కన ఎయిటీన్, ఒక పక్కన ఎయిటీన్, మొత్తం టోటల్గా థర్టీ సిక్స్ ఇంచెస్ ఈ తాడుకి వచ్చేసి. బ్యాగ్ అయితే ఓకే.